ఏపీలో ఎన్నికల మూడ్ హీట్ పెంచేస్తోంది. టికెట్ల పంచాయతీ వైసీపీకి తలనొప్పిగా మారుతోంది. టికెట్ రాదు అన్న సంకేతాలతో ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు వారి అనుచరులు ప్రత్యేక సమావేశాలతో వైసీపీలో కాకరేపుతున్నారు. నర్సరావుపేట వైసీపీ రెండు వర్గాలు కాగా పి గన్నవరం నేతల్లో భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సత్యసాయి జిల్లా వైసీపీలో రాజీనామాలు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి.
వైసీపీలో మార్పులు చేర్పుల పరంపర కొనసాగుతోంది. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి వైసీపీలో మార్పుల కలకలం రేగింది. కదిరి ఎమ్మెల్యే సిద్ధారెడ్డికి టికెట్ లేదనే ప్రచారంతో కదిరి మున్సిపాలిటీలో పదిహేను మంది వైసీపీ కౌన్సిలర్లు మూకుమ్మడిగా రాజీనామాలు చేశారు. పార్టీ సభ్యత్వానికి తమ పదవులకు రాజీనామా చేస్తున్నట్టుగా ప్రకటించారు. ఎమ్మెల్యే సిద్ధారెడ్డికి అధిష్టానం టికెట్ నిరాకరించడంతోనే తాము రాజీనామా చేస్తున్నట్టుగా తెలిపారు. అంతేకాదు, ఇవాళ మరికొందరు ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు తమ పదవులకు రిజైన్ చేయనున్నట్టుగా తెలుస్తోంది.
Car garage network, great. Claim cover, great. Price, wait wait wait, वाह, प्राइस भी great. Tata A I G car insurance, trusted नाम, फैंटास्टिक काम.
మంత్రి ఉషశ్రీ చరణ్ను అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నుంచి వైసీపీ అధిష్టానం శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండకు మార్చడంపైన నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం పెనుగొండ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న శంకర్నారాయణకు టికెట్ విషయంలో స్పష్టత రాకపోవడంతో ఆయన అభిమానుల్లో ఆందోళన నెలకొంది. పెనుగొండ వైసీపీ టికెట్ ఎమ్మెల్యే శంకర్నారాయణకి ఇవ్వాలంటూ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. సందర్భంగా పెనుగొండ వైసీపీ టికెట్ మంత్రి ఉషశ్రీ చరణ్కు ఇవ్వొద్దంటూ నినాదాలు చేశారు. పల్నాడు జిల్లా నర్సరావుపేట వైసీపీలోనూ వర్గపోరు భగ్గుమంటోంది. మొన్న తాడేపల్లిలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వ్యతిరేక వర్గం ఆందోళనకు దిగి నర్సరావుపేట టికెట్ ఆయనకి ఇవ్వొద్దంటూ తాడేపల్లి వైసీపీ ఆఫీస్ ఎదుట ప్లకార్డుల్ని ప్రదర్శించారు. మొన్న వ్యతిరేక వర్గం ఆందోళన దిగితే నిన్న నర్సరావుపేట వైసీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే గోపిరెడ్డి అనుకూల వర్గం ప్రత్యేకంగా సమావేశమైంది. నర్సరావుపేట సెగ్మెంట్లోని సర్పంచులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, డైరెక్టర్లు, చైర్మన్లు గోపిరెడ్డికి తమ మద్దతు తెలిపారు. వైసీపీ ఆవిర్భావం నుంచి పార్టీ బలోపేతానికి కృషి చేసిన వ్యక్తి గోపిరెడ్డి అని రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించి జగన్కు గిఫ్ట్ ఇస్తామన్నారు ఆయన అనుచరులు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పీగన్నవరం వైసీపీలో కూడా టికెట్ వివాదం కొనసాగుతోంది. టికెట్కు సంబంధించి పీగన్నవరం వైసీపీ నేతల్లోనే భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పీగన్నవరం ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబుకు టికెట్ లేదని అధిష్టానం చెప్పినట్టుగా ప్రచారం జరుగుతుండటంతో ఆయన అనుచరులు సమావేశాలు నిర్వహిస్తున్నారు. కానీ చిట్టిబాబుకు టికెట్ ఇవ్వాలంటూనే ఒకవేళ ఇవ్వకున్నా పార్టీ కోసం కలిసి పనిచేస్తామని కొందరంటుంటే మరికొందరు మాత్రం చిట్టిబాబుకు టికెట్ ఇవ్వకపోతే రాజీనామాలు చేస్తామంటున్నారు. అదే సమయంలో ఈసారి పీ గన్నవరం టికెట్ తనకివ్వాలంటూ అయినవిల్లి జెడ్పీటీసీ గన్నవరపు శ్రీనివాస్ తాడేపల్లిలో లాబీయింగ్ చేస్తుండడం ఆసక్తిగా మారుతోంది. మొత్తంగా వైసీపీ మార్పులు చేర్పుల ఎపిసోడ్ ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఆశావహుల గుండెల్లో దడపుట్టిస్తోంది. అధిష్టానం నుంచి ఎప్పుడు ఎలాంటి ప్రకటన వెలువడుతుందో అని తెగ టెన్షన్ పడుతున్నారు. మరి ఒకటి రెండు రోజుల్లో ఇన్ఛార్జీల జంబో లిస్ట్ రిలీజ్ అవుతుందనే ప్రచారం నేపథ్యంలో వైసీపీలో ఏం జరుగుతుందో చూడాలి.